పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత దీక్షకు మద్దతుగా జనసేన, తెలుగుదేశం మహిళలు సమతానగర్లోని వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో దీపారాధన చేశారు. కార్యక్రమానికి జనసేన అధ్యక్షుడు రియాజ్, కంది రవిశంకర్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కార్యక్రమంలో తెలుగు మహిళలు రావుల పద్మజ, కుసుమకుమారి, పసుపులేటి సునీత, గంగవరపు పద్మ, చప్పిడి ప్రభావతి, సుశీల, వీర మహిళలు బి శ్రీదేవి, సాయి నాయుడు, నాగేంద్ర కుమారి, సుశీల, ఆకుపాటి ఉష, ముంతాజ్, అనూష, అంజమ్మ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరూ హిందుత్వంలో ముఖ్యంగా పవిత్రంగా భావించేటువంటి ప్రసాదంలో జంతువుల చర్మం, ఎముకలతో తయారు చేసినటువంటి ద్రవ్యాలతో వెంకటేశ్వర స్వామి లడ్డులో కలపడం అన్న అలాంటి అపచారం చేశారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష అనేది చేపట్టారు. అందులో భాగంగా ఒంగోలులో ఉన్నటువంటి, ఒంగోలులోనే కాదు ఎక్కడ ప్రతి గ్రామంలో కూడా నాలుగు రోజుల పాటు పూజాది కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ ఈ సాయంత్రం వేళ దీపారాధన కార్యక్రమం జరుగుతుందండి. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము.
కలియుగ వెంకటేశ్వర్లు శ్రీనివాసుడు ఒక్క హిందువులకు మాత్రమే కాదు, ఎంతోమంది భారతీయులకు, అన్ని మతాల వాళ్ళు కూడా తిరుపతిని దర్శించుకుంటూ ఉంటారు. అటువంటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి ప్రసాదం లడ్డు ప్రసాదాన్ని జంతువుల కొవ్వుతోటి, జంతువుల దీంతోటి అపవిత్రం చేశారు కాబట్టి దానికి భారతీయులు బాధపడకూడదని చెప్పి దానికి ప్రాయశ్చిత్తంగా ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు కూటమి ప్రభుత్వ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. దానిలో భాగంగా అందరు హిందువులు బాగుండాలని చెప్పి చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తంగా చేస్తూ ఉన్నాము. దీనికి ఖచ్చితంగా దీనికి ఎవరైతే కారణమో ఆ టీటీడీ చైర్మన్ని కానీ గత సీఎంని కానీ కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.
తిరుపతి లడ్డూలో కల్తీ నెయ్యిని కలపడం అనేది చాలా ఘోరమైన అపచారము. ఇలాంటి అపచారాన్ని ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి డిప్యూటీ సీఎం గారు, జనసేన చీఫ్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా మేమందరం కూడా ఈరోజు పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. తెలుగు మహిళలు, వీర మహిళలు అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. రేపు ఎల్లుండి కూడా రెండు రోజులు కూడా కార్యక్రమాలు జరుగుతాయి. వీటన్నిటికి కూడా అందరూ మద్దతు తెలుపుతున్నారు అనుకుంటున్నాం.